నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ స్పీకర్ Dr Hari Kumar గారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్య కాలంలో చాలా మంది ఉదయాన్నే లేవగానే స్టేటస్ చూసినప్పుడు చాలా భక్తి భావాలు చూస్తూ ఉంటాం. ఓకే, ఏదో ఒక దేవుణ్ణి స్మరించుకుంటూ వాళ్ళకి నచ్చిన దేవుణ్ణి పూజించుకుంటూ స్టేటస్లు చూస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో నేను ఎక్కువగా చూసింది, మాట్లాడుతుంటే విన్నది సనాతన ధర్మం అని. సాధారణంగా సనాతన ధర్మం అంటే ఏంటి అనేది చాలామందికి ఒక అవగాహన లేదు, అండ్ దాని మీద భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. అది పక్కన పెడదాం. యాక్చువల్గా సనాతన ధర్మం అనేది హిందూ మతానికి చెందిదిగా పరిగణించబడుతూ ఉంది. మీరేం చెప్తారు? సనాతన ధర్మం అంటే ఏంటి? ఇది హిందూ మతానికి మాత్రమే వర్తిస్తుందా?
మనిషికి మొదట రోటీ, కపడా ఔర్ మకాన్, దీని మీద ధ్యాస ఉంటుంది. అదంతా బాగా పూర్తిగా నెరవేరిన తర్వాత ఏమవుతుందంటే రకరకాల కోరికలు వస్తాయి అన్నట్టు. ఒకటి కంటే ఎక్కువ ఉండాలి అన్నటువంటి నేపథ్యంలో పక్కవాడికి ఇల్లుంది, ఇంతకంటే గొప్పగా ఉండాలి, పక్కవాడికి కారు ఉంది, నేను ఇంకా మెర్సిడెస్ బెంజ్ కారు, ఇలా మనిషి యొక్క కోరికలు పెరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే తన చేత కాలేదనుకోండి, అప్పుడు ఎవరైనా దీన్ని తీరుస్తారా? నాకంటే శక్తివంతుడు ఎవడు? దేవుడు ఉన్నాడో లేదో తెలియదు. దేవునికి రూపం లేకపోయినప్పుడు కూడా ఒక రూపం పెట్టుకున్నాం. అదొక రకమైన భక్తితో కూడినటువంటి భయం, లేదా భయంతో కూడినటువంటి భక్తి.
ఓకే.
ఇలా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే మనిషి, అరే దేవుడు నాకు కనిపించడం లేదే, దేవుడు ఉన్నాడని అనుకుంటున్నానే, దేవుణ్ణి ఒకసారి కోరుకున్నప్పుడు బాగా నాకు నెరవేరుస్తున్నాడు, ఇంకొకసారి ఏమవుతుంది నాకు నెరవేరడం లేదు, అప్పుడు దేవుని మీద కోపం వస్తుంది నాకు అని ఇలా అనుకుంటున్నప్పుడు ఇక దేవుణ్ణి పక్కన పెట్టి ధర్మం గురించి ఆలోచిస్తారన్నట్టు. అప్పుడే వస్తుంది సనాతన ధర్మం. సనాతన ధర్మం ఏం చెప్తుందంటే ఎంతో మనిషి మాధవుడు, మానవుడు సృష్టించుకున్నటువంటి దేవుడు ఎక్కడైతే ఉన్నాడో నువ్వు కానీ ప్రయత్నిస్తే, కృషి ఉంటే మనిషి ఋషి అవుతారనేటువంటిది ఎలా ఉందో, నీవు కూడా దేవుడిలాగా పనులు చేయొచ్చు, దివ్యంగా చేయొచ్చు. అంటే ఇతరులకు సహాయం చేయడం కావచ్చు, ఇతరులకు సపోర్ట్ చేయడం కావచ్చు, నేనే బాగుండాలి అని అనుకునేదానికంటే పక్కవాడు కూడా నాతో పాటు కలిసి ఎదగాలి, ఇటువంటి కోరికలు ఇవన్నీ కూడా ఎంతో రీసెర్చ్ జరిగింది భారతదేశంలో. అది హైందవ మతం అని మీరు అంటున్నారు. ఇక్కడ ఎంతో కాలంగా ఉన్నటువంటి ఏజెస్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు చేసిన R&D ఫలితంగా, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఫలితంగా సనాతన ధర్మం వచ్చింది. మనం ఒక మెడిసిన్ ఉంటుంది చూడండి, కొంతకాలం అయితే ఎక్స్పైర్ అయిపోతుంది కదా.
ఎస్.
ఇప్పుడున్నటువంటి మనము ఏదైతే చెప్తున్నామో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటప్పటికి అన్నీ కూడా చాలా విభాగాలన్నీ కూడా క్లోజ్ అవుతాయేమో అని అంటున్నారు. అయితే సనాతన ధర్మం ఎలా, ఎటువంటి ఫౌండేషన్ ఉందంటే అది ఎంతో కాలంగా కూడా అప్లై అవుతుంది. అయితే మధ్యలో వచ్చాయి.
అసలు ఎప్పటి నుంచి ఉందంటారు? ఎన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి ఉంది?
తీసుకోండి ఒక 5000 ఇయర్స్ అనుకోండి, పైన వేల సంవత్సరాలకు.
వేల సంవత్సరాల క్రితం నుంచే.
చెప్పింది ఏమిటంటే, నీవు చిన్న చిన్న ఇప్పుడు రోటీ కపడా ఔర్ మకాన్ ఉంటే ఇంత ఆనందం ఉంది, తర్వాత దేవుని నమ్ముకుంటే ఇంత ఆనందం వచ్చింది. అదే నీవే దేవుడవైతే, నీవే సనాతన ధర్మం అనేటువంటి ఫౌండేషన్ ఉంటే నీవు బాగుంటూ పక్కవాడిని కూడా బాగా చూడగలుగుతావని చెప్పబడింది అన్నట్టు. ఇప్పుడు మనం చూస్తున్నాం మిగతా మతాలు, మత మార్పిడులు ఇటువంటివన్నీ. అంటే మీరంతా మాలోకి రండి, మేము ఇస్తాము అన్నటువంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నారు. సనాతన ధర్మం ఏం చెప్పిందంటే, నువ్వు దేవుడవయ్యా, దివ్యమైన పనులు చేయి, దివ్యంగా ఆలోచించు, దివ్యమైన కర్మ చేయి, ఈ జన్మనే ఆఖరి జన్మ చేసుకునేటువంటి విధంగా బెస్ట్గా జీవించు, ఈ విలువలు పాటించు అని చెప్పడం జరిగింది. ప్రకృతిని నువ్వు ప్రేమించడమే కాదు, ప్రకృతిని రక్షించు అని చెప్పడం జరిగింది.
అంటే యాక్చువల్గా మీ మాటలో వచ్చి ఇంటరప్ట్ అయ్యాను, సారీ. మీరు నెక్స్ట్ మళ్ళీ ఒక జన్మ ఉందని మీరు నమ్ముతారు
జన్మ అంటే
మీ మాటను బట్టి, ఎందుకంటే ఇదే నీ లాస్ట్ జన్మ అయ్యేలా చూసుకొని చెబుతున్నారు. ఓకే, బట్ చాలా మంది పునర్జన్మ ఉంది అంటే నమ్మరు.
సనాతన ధర్మం చెప్పారు.
మరి అలాంటి వాళ్ళకి ఇది ఎట్లా అప్లికబుల్ అవుతుంది అంటారు?
గరికపాటి ప్రవచనాలను నమ్ముతారు. మాకు దేవుడు తెలుసు, వెంకటేశ్వర స్వామి దేవుడు తెలుసు, లేకపోతే గణపతి స్వామి తెలుసు అంటే నమ్ముతారు. మా హాస్పిటల్లో కూడా పెట్టుకొని పూజిస్తారు. మేము ఇవన్నీ నమ్మము అంటే ఎట్లా? ఇప్పుడు దేవుళ్ళు చెప్పినటువంటివి కదా. శ్రీకృష్ణుడు చెప్పాడు, నేను బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేత్త సర్వాని నత్వం వేత్త పరంతప అన్నాడు. అంటే నీవు నేను ఎన్నో జన్మలు కలిసి ఉన్నాం, నువ్వు మర్చిపోయినావు, నన్ను నాకు అన్నీ గుర్తున్నాయి అన్నాడు. కృష్ణునేమో పూజిస్తారు, కృష్ణాష్టమి చేసుకుంటారు. కృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీతలో ఉన్నటువంటి విషయాలు ఆయన ఎలా చెప్పింటాడు ఈ మాట అంటే, జన్మలు ఉన్నాయో లేవో పక్కన పెట్టేసేసేయండి. నువ్వు ఏదైనా సరిగ్గా చేయకపోతే మళ్ళీ చేయాల్సిన అవసరం వస్తుంది. నువ్వు మనిషిలాగా జీవించకపోతే ఏమవుతుంది? మళ్ళీ మనిషిగా పుడతావు, అంతకంటే ఘోరంగా పుడతావు అని ఒక భయంతో కూడినటువంటి విషయాలు చెప్పడం జరిగింది.
ఓకే,
కృష్ణుడు చెప్పిన మాట నేను కాదు, నేను డాక్టరు, నేను ఏమిటంటే కృష్ణుడిని ఆరాధిస్తాను కాబట్టి కృష్ణుడు చెప్పిన మాట అర్థం చేసుకొని ఒక సైంటిఫిక్గా చెప్పాలని చూస్తున్నాను. అయితే
ఇప్పుడు ఒక 5000 సంవత్సరాల క్రితమే ఈ సనాతన ధర్మం అనేది వచ్చిందని చెబుతున్నారు. బట్ అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. అప్పటి నుంచి ఉన్న సనాతన ధర్మాన్ని ఈ జనరేషన్ వాళ్ళు పాటించాలి తప్పదు అని అంటే అది ఎట్లా?
ఈ సనాతన ధర్మం ఏమైందంటే ఎంతో దూరదృష్టితో ఎంతో కాలం ఉపయోగపడే విధంగా తయారు చేయబడింది. అందుకే నేను అంటాను, సనాతన ధర్మంతో పాటు సనూతన ధర్మం, సహేతుక ధర్మం. సనూతనం అంటే ఇప్పుడున్నటువంటి దానికి మనం మలుచుకోవాలి.
రైట్.
ఉదాహరణకు మనము సభ్యతా సంస్కారాలతో ఉండాలి అంటాం అన్నట్టు, అది తప్పేం కాదు కదా.
ఉండాలి కూడా.
ఉంటే మనకు తగ్గట్టుగా మలుచుకోవాలన్నట్టు దాన్ని పూర్తిగా అది నో అని చెప్పాల్సిన అవసరం లేదు. అయితే చివరిలో చెప్పినట్లు సహేతుక ధర్మం ఉంది. సనాతనం, సనూతనం, సహేతుకం. సహేతుకం అంటే లాజిక్, రీజనింగ్ ఉండాలి, ప్రశ్నించే తత్వం ఉండాలి. ఉదాహరణకు దేవుడు ఉన్నాడు అని అన్నాను, మరి ఎక్కడున్నాడు దేవుడు? మనలోనే ఉన్నారు అని అన్నారు. ఎట్లా చూడాలి మనం? నువ్వు దేవుడిలాగా జీవించవచ్చు అని ఉందన్నట్టు. ఎట్లా మనం జీవించాలి? ఇదే సహేతుకం చెప్తుంది అన్నట్టు. అలాగే మన కట్టు బొట్టు హైందవం గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ ఎందుకు బొట్టు పెట్టుకుంటావు, చీర ఎందుకు పెట్టుకోవాలి, అలాగే మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇవేం మార్చేటువంటివి కాదు. భారతదేశం అనేటువంటిది తలమానికంగా దిక్సూచిగా తయారవుతుంది. ఎందుకంటే ఈ సనాతన ధర్మం నుంచే స్టడీ చేయవలసింది ఇదే. మన యొక్క ఏదైతే ఏజెస్ నుంచి ఉన్నటువంటి ఈ జ్ఞానం అంతా కూడా ఒక్కసారి తెలుసుకుంటే మనిషి జీవితము ఇంత ఆనందం నుంచి ఇంత గొప్ప ఆనందం అనేది వస్తుంది అన్నట్టు. దీని గురించి, ఈ సనాతన ధర్మం గురించి మనం మరింత గొప్పగా, ఈ సనాతన ధర్మం గురించి మనం మరింతగా అన్ని కోణాల్లో కూడా మనం ఏదైతే ఆరోగ్యం గురించి, అలాగే ఆనందం గురించి, ఐశ్వర్యం గురించి, జీవన విధానం గురించి, సత్సంబంధాల గురించి ఏమేమి చెప్పాయో అవి లోతుగా మనం చూస్తూ ఉంటే, అప్లై చేస్తుంటే ఇప్పుడున్నటువంటి కన్ఫ్యూజన్ వెళ్ళిపోతుంది. ఒత్తిడి పెరగడం వల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయని వింటున్నాం కదా. ఆ ఒత్తిడి తగ్గాలంటే సనాతన ధర్మం అనేటువంటిది. అప్పుడు కాలంలో ఇన్ని జబ్బులు లేవండి, ఎందుకు? అప్పుడు పాటించారు కాబట్టే. ఒకటే కాదు, ఆహారం ఒకటే కాదు, వ్యవహారం కూడా, అలాగే జీవన సత్సంబంధాలు కూడా, ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో చెప్పబడి ఉన్నాయి. ఇది ఒక మతానికి సంబంధించి కాదు. మతం అంటే అభిమతం, నీ ఒపీనియన్. ఇది ఒక్కరి ఒపీనియన్ కాదు, అందరూ ఒక కలెక్టివ్గా ఋషులు, వేదం తెలిసినటువంటి వారు, ఆచరణ ప్రాక్టికాలిటీ అన్నీ చూసినటువంటి వారు, ఆ అనుభవంతో ఇది పాటించండి అయ్యా అని చెప్పినటువంటిది.
యాక్చువల్గా చెప్పాలంటే ఇది చాలా పెద్ద సముద్రం, ఓషన్. ఎంత మాట్లాడుకున్నా ఎంతో కొంత మిగిలే ఉంటుంది. ఇది జస్ట్ ఇంట్రో మాత్రమే. సనాతన ధర్మం అంటే ఏంటి, అసలు ఏంటి అనేది ఒక ఇంట్రో చెప్పారు మీరు.
సంసారం సాగరం అన్నారు, అంత పెద్దది కాబట్టే ఎంత మనం తెలుసుకుంటూ వస్తే, ఎంత తెలియజెప్పుతూ ఉంటే అప్పుడు భారతదేశం యొక్క గొప్పదనం అందరికీ తెలుస్తుంది.
రైట్. నెక్స్ట్ ఎపిసోడ్స్లో 1 by 1 చేసుకుంటూ వెళదాం. జస్ట్ ఇంట్రో మాత్రమే.
షూర్ తప్పకుండా.
Thank you సో మచ్ అండి. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, రైట్, మీరు అన్నట్టుగా సనూతనంగా సహేతుకంగా ఎలా మలుచుకోవాలో వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you మా.